రోజున మన మండపేట పట్టణానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు పూజ్యులు నవ్యాంధ్ర నవ్యాంధ్ర సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వేదికను అలంకరించిన జనసేన తెలుగుదేశం పార్టీ అతిరథమహారథులందరికీ మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అశేష జనవాహినికి వాహినికి పాత్రికేయులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను మరి మీరు అందరూ చూశారు గత పరిపాలనకి ఈ పరిపాలనకి తేడా మీరు అందరూ చూస్తూ ఉన్నారు ఎక్కడ చూసినా అవినీతి అక్రమం రౌడీజం మరి దీన్ని అరికట్టాలంటే మన చంద్రబాబు గారి నాయకత్వంలో శ్రీ పవన్ కళ్యాణ్ యొక్క నాయకత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడాలని చెప్పి మరి సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ముఖ్యంగా వారు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని మన ఖండించవలసిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ రెండు మూడు విషయాలు చెప్పదలుచుకుంటా ఉన్నాను మన రాష్ట్రం విడిపోయి పదహారు కోట్లు పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్తో ఉన్నప్పటికీ రాజధాని లేనప్పటికీ మన మండపేట నియోజకవర్గాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు వందల కోట్ల అభివృద్ధి నాలుగు వందల తొంభై మూడు కోట్ల సంక్షేమంతో మరి మన అందరి మనల్ని పొంది నాకు మరలా మూడవసారి మీ అందరూ అవకాశం ఇవ్వడం జరిగింది అంతేకాకుండా మరి పెన్షన్ విషయంలో అయితే ఒకరు చనిపోతేనే తెలుగుదేశం హేమలో ఇచ్చేవారు మేము మరి ఎక్కడికెక్కడ అడిగిన వాళ్ళకి అందరూ కూడా పెన్షన్ ఇస్తున్నామని చెప్పి వాళ్ళు తెలియజేస్తుంటే ఇక్కడ మీకు ఒక్క విషయం మాత్రం చెప్పాలి ఈ పెన్షన్లకు సంబంధించి మరి మన తెలుగుదేశంలో రెండు వేల పద్నాలుగు నాటికి మండపేట నియోజకవర్గంలో ఇరవై ఆరు వేల తొమ్మిది ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం నాటికి దాన్ని ముప్పై మూడు వేల మూడు వందల నలభై నాలుగు పెన్షన్లు పెంచాం అంటే ఏడు వేల మూడు వందల పెన్షన్లు కానీ ఐదు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకు వయసు తగ్గించినప్పటికీ వాళ్ళ పెన్ వాళ్ళు ఇచ్చింది ఐదు వేల పెన్షన్లు మాత్రం అదనంగా ఇచ్చారు ఇది వాళ్ళు చేసిన నిర్వాహకం అంతేకాదు రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలకు తీసుకెళ్లి కనుక మన చంద్రబాబు నాయుడు గారిది అయితే వాళ్ళు హామీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మూడు వేల రూపాయలలోకి పెట్టడానికి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు పట్టింది దీనివల్ల ఒక అవ్వ తాతకి లేదా భర్త చనిపోయిన అక్కచల్లెమ్మక జరిగిన నష్టం ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అంటే మన మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి పెన్షన్దారులకు ప్రత్యేకించిపోయిన నష్టం ఎంత అంటే మన మన ఒక్క మండపేట నియోజకవర్గానికి నూట పదహారు కోట్ల యాభై ఐదు లక్షలు అది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మండపేట నియోజకవర్గం చేసిన మరి ఒక మంచి మరి మంచి అందారా ఏమంటారు మీరు ఆలోచించాలి అందరూ కూడా మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాను అంతేకాదు మరి మనం మన హయాంలో టికో ఇల్లు హౌసింగ్ ఇల్లు కలిసి తొమ్మిది వేల మూడు వందల మందికి మనం ఇచ్చాం ఎక్కడ మనం అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేదు కానీ జగన్ అన్న కాలనీలు అని పేరు చెప్పి వాళ్ళు ఇచ్చింది తొమ్మిది వేలు కూడా లేవని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆ టిడికో ఇల్లుని వెంటనే మనం ఏదైతే మనం మరి ఇంతకుముందు మనం చెప్పుకున్నామో ఆ రకంగా మనం అందరికీ కూడా లక్ష రూపాయలు కట్టిన వాళ్ళకి కూడా ఫ్రీ గ్రాంట్గా మరి దానికి ఫ్రీ గ్రాంట్ కూడా చేయించాలని చెప్పి పెద్దలు చంద్రబాబు గారిని కోరుకుంటూ ఆ టిడికోయిల్ని పని చేస్తే నెలల్లో కంప్లీట్ అవుద్ది తొంభై ఐదు శాతం పనులు పూర్తయినాయి దాన్ని కూడా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అవి కూడా ఇవ్వాలని చెప్పి వారు సమయంగా మనో చేసుకుంటూ మరి సమయం తక్కువ ఉంది కదా చాలా ఉన్నాయి చెప్పవలసింది కానీ పెద్దలు మరి చంద్రబాబు అన్ని విషయాలు మనం చెప్తారు కాబట్టి ముఖ్యంగా మన మండపేట నియోజకవర్గాన్ని పక్కన ఉన్నటువంటి రాజమండ్రిలో కలపాలని చెప్పి అందరం కూడా మనం ధర్నాలు కూడా చేసాం వై అన్ని పార్టీలు చేసాం కానీ ఎక్కడా కూడా కోట త్రిమూర్తులు గారు వారికి అమలాపురంలో మరి మొత్తం అంత ఎస్టేట్ ఉంది కాబట్టి దూరంగా తీసుకెళ్ళి అమలాపురంలో కలిపారు మరి దాన్ని కూడా మనకి రాజమండ్రి కలపాలని చెప్పి సభాముఖంగా అధ్యక్షుడు వారిని కోరుకుంటూ మరి ఈ యొక్క మండపేట నియోజకవర్గంలో ఒక శాంతియుతం వాతావరణం ఎప్పుడూ ఉండేది పాత ఆలమూరు నియోజకవర్గం కానీ ప్రస్తుతం మండపేట నియోజకవర్గంలో కానీ కదా గత ముందు పది సంవత్సరాలు ఇవాళ రౌడీజన్ చూస్తున్నాం దాని ఒక శాంతియుతమైన మండపేటను మళ్ళీ శాంతియుతంగా మార్చాలని చెప్పి వారికి సమన్యంగా మనవి చేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలుగుదేశం